మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ ఆధ్వర్యంలో ఆర్‌బిఐ గుర్తించిన మైక్రో ఫైనాన్స్ అవగాహన కార్యక్రమం ఫైనాన్షియల్ లిటరసీ సెషన్లో భాగంగా తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న రజక కళ్యాణ మండపంలో శుక్రవారం నిర్వహించారు.
ఎల్ఎన్టీ ఫైనాన్స్, సత్య మైక్రో క్యాపిటల్ సంయుక్తంగా నిర్వహించగా జిల్లా వ్యాప్తంగా నూట యాభై మంది రుణగ్రాహకులు పాల్గొన్నారు. మైక్రో ఫైనాన్స్ సూత్రాలు, ఆర్బీఐ మార్గదర్శకాలు, క్రెడిట్ స్కోర్ ప్రాముఖ్యత, కేవైసీ భద్రత, సైబర్ మోసాల నివారణ వంటి అంశాలపై నిపుణులు సూచనలు ఇచ్చారు. Cyber crime cell sub inspector Ayyappa Reddy digital మోసాలపై జాగ్రత్తలు సూచించగా, ఎంఫిన్ వైస్ ప్రెసిడెంట్ పిఎం కమలేష్ బాధ్యతాయుత రుణగ్రహణం, నియంత్రిత సంస్థల సేవల వినియోగంపై దృష్టి సారించారు. లీడ్ బ్యాంక్ అధికారి బొర్రా రాజు తప్పుడు రుణమాఫీ ప్రచారాలకు లోను కాకూడదని పలు సూచనలు చేశారు. ఎల్ఎన్టీ ఫైనాన్స్, సత్య మైక్రో క్యాపిటల్, బంధన్ బ్యాంక్ ప్రతినిధులు స్వతంత్ర తివారీ, రాజా, శ్రీనివాస్, చిట్టిబాబు, సంతోష్, ఆనంద్ పురోహిత్, శివ, మోహన్, లోక్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కమలేష్ అండి. నేను మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ job చేస్తాను. మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ అంటే అది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మొట్టమొదటి మొ- మొదటి ఆర్గనైజేషను, రికగ్నైజ్ అయిన సెల్ఫ్ రెగ్యులేటరీ ఆర్గనైజేషన్ అండి. సో మేమేమి ఏం చేస్- చేస్తామంటే, ఆర్బీఐ నుంచి పొందిన లైసెన్స్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే బ్యాంక్స్ అయినా, ఎస్ఎఫ్బీస్ అయినా, స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్స్ అయినా, ఎన్బిఎఫ్సిస్ అయినా, అట్లాగే ఎన్బిఎఫ్సి ఎంఎఫ్ఐస్ అయినా, ఎవరైతే మైక్రో ఫైనాన్స్ ల్యాండ్స్కేప్లో పనిచేస్తున్నారో వాళ్ళ కాంప్లయన్స్ పార్ట్ మానిటర్ చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి నేరుగా రిపోర్ట్ చేస్తుంటాం. ఈ రోజు మేము ఈస్ట్ గోదావరి డిస్టిక్లో రాజమండ్రిలో మైక్రో ఫైనాన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ఇంచుమించుగా ఈస్ట్ గోదావరి నుంచి అన్ని పాకెట్స్, అన్ని ఏరియాస్ నుంచి సుమారుగా నూట యాభై మంది బారోవర్స్ని మేము ఇక్కడ పిలిపించాము. ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా లీడ్ బ్యాంక్ని, ఎస్ఎల్బిసి నుంచి లీడ్ బ్యాంక్ని, తర్వాత సైబర్ క్రైమ్ నుంచి ఆ, అయ్యప్పరెడ్డి గారిని, ఆ, ఒక ఫైనాన్షియల్, ఇప్పుడు ఈ రోజుల్లో ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఆ టాపిక్ మీద కూడా ఒక కస్టమర్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ముఖ్యమైన ఉద్దేశం అండి, ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశము. సో ఈ రోజు ప్రోగ్రాంలో ఐదు క్రూషియల్ పాయింట్స్ మేము కవర్ చేస్తున్నాము. ఒకటి, వాళ్ళ కేవైసీ ప్రొటెక్షన్ ఎలా చేయాలి. ఈ రోజుల్లో మనము ఎలా అయితే మన జ్యువెలరీ, మన ప- ఇంటి డాక్యుమెంట్ ఎలా అయితే జా బ- అల్మార్లో ఎలా జాగ్రత్తగా పెడతామో, అట్లాగే మన దగ్గర ఉన్న కేవైసీ అంటే ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఇవన్నీ అ- అంతే జాగ్రత్తగా ఆ, పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఆర్ ఈ సమావేశంలో ఈ ఈ ఆ పాయింట్ మీద వివరించబడింది.